ప్యాచ్ వేస్తున్నారు, రైట్ వేస్తున్నారు. చైర్పర్సన్ గారు ఒకవేళ ఏదైనా అనివార్య కారణాల పోకపోవచ్చు, మేడం వాళ్ళ భర్త కావచ్చు, వాళ్ళ కొడుకు కావచ్చు, పోయినారు, చూసినారు, ఒక ఫోటో దిగినారు, తప్పేం కాదు. సరే, మిగతా వాళ్ళకి ఏం అవసరం అక్కడ? మేమే చేస్తున్నాం చూడండి, ఇట్లా పెట్టి ఫోటో దిగుతున్నాం, వాళ్ళతోనే శాంక్షన్ చేయించుకోండి.
ఒకటి మేడం,
సార్ సార్, చేసేది మేము, బిల్లులు పాస్ చేసేది మేము.
సార్ ఇప్పుడు పాస్ చేసేది మేము, అలా పిలిచేది వీళ్ళు.
ఇక్కడ సొమ్ము
మేడం
సొమ్ము ఒకటి సొమ్ము రెండు అయిపోయింది సార్.
ఒకటి సొమ్ము అయిపోయింది.
మేము దగ్గర ఉండి చేయించాం మేడం. మాకైతే ఫోటో తీసుకున్నట్టు తెలియదు మేడం, మాకైతే తెలియదు మేడం ఫోటో తీసుకున్నట్టు.
మీరు ఎవరు మీ సార్ సార్ ఒక్కరే ఇద్దరే సీనా లేదా సార్? సీనా
నేను సీనియర్ కలిసే ఉన్నాం మేడం. అది వచ్చేది.
మీరు లేరు, సీనా ఒకటే ఉన్నాడు. కూటమి ప్రభుత్వం వాళ్ళు మాత్రం నిలబడినారు. అది ఎలా ఉంటుంది బయటికి? మేము ఇక్కడ కష్టపడి ప్రజల కోసము అభివృద్ధి చేయాలనేసి కౌన్సిల్కి వచ్చి బిల్లు పాస్ చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం.
అవును
మళ్ళీ వాళ్ళు ఏముంది, ఒక కౌన్సిల్ కూడా గెలవలేదు, ఏముందని ప్రోటోకాల్ గా పోయి రోడ్డును పెట్టి చూపిస్తున్నారు.
సార్ ఇప్పుడు సార్ మీటింగ్ జరగదు ఏమంటున్నారంటే మీరు తనలాడుతున్నారు
మీరు ఎట్లా అలౌ చేస్తారు?
అవును మేడం.
మీరు సార్. ఇప్పుడు మీటింగ్ నిన్న జరగలేదు, ఇదే జరగలేదు అంటే తనలాడుతున్నారు.
మేడం
ఎందుకంటే బిల్ పాస్ కావాలి.
ఏం అధికారంతో వెళ్ళారు వాళ్ళు?
తెలుసు మేడం, ఆఫీస్ మేడం
ఏం అధికారంతో వెళ్ళారు? అది ఎట్లయిపోతుంది తెలుసా సార్?
అది.
వాళ్ళే చేయించినట్లా ఏదో వాదం అయితే అందుకే వాళ్ళతోనే ఈ 99,000 కట్టించుకోండి. ఆ 300 కోట్లలో 99,000 ఎంత సార్? సో మీరు ప్రపోజల్ పైకి పెట్టుకోండి. ఆ 99,000కి నా వాళ్ళు ఫస్ట్ స్పీడ్ బ్రేక్ వేయండి.
మేడం ఒకటి మేడం, మీరందరూ అనుకుంటేనే కౌన్సిల్ మేడం.
రేపు ఒక్క రోజు సార్ పైకి
ఒకటి మేమేదో చేయలేని కాదు, వేరే చేయలేని కాదు. మీరు ఏదైనా పాస్ చేస్తే వర్క్ చేస్తాం. ఇనాన్సిపేషన్ తీసుకునే చేయాలి ఆలోచనతో చేసాం. అది మా పై అధికారులు కలెక్టర్ గారు కావచ్చు ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ స్వీపింగ్ అయినా చిన్న చిన్న మెయింటెనెన్స్ అయినా చేసుకుంటాం మేడం. మన దాంట్లో నిదానంగా చేస్తాం మేడం, కొంచెం ప్రయారిటీ తీసుకుని అంతే మేడం.
ఎప్పుడు సార్? ఎప్పుడు ఎట్లయినా స్కూల్స్ ఉన్నాయి, పోతే ఎంత ఎంత వేస్ట్గా వెళ్తున్నారు తెలుసా?
అది మనకు ఒక నిమిషం మేడం, ఒక నిమిషం. స్కూల్ వాళ్ళకి నోటీస్ ఇచ్చాం మేడం, మీరు స్కూల్ బ్రేక్ మీరు వేసుకోవాలి, జోన్ స్కూల్ జోన్ పెట్టుకోవాలి, 300 మీటర్లు ఒక పీటీ మాస్టర్ పెట్టి రోడ్డు తీసుకెళ్ళని వాళ్ళకి నోటీసులు ఇచ్చాము, మాట్లాడాం మేడం.
స్కూల్ వాళ్ళు చెప్తారు, మీకు తెలుసు.
ఒకటి అదే మేడం, ఒక నిమిషం. ఇప్పుడు గుత్తి కోట ఒక ప్రాముఖ్యత తెలియాలని చెప్పి కలెక్టర్ సార్ ఇక్కడ ఎంచుకోవడం జరిగింది. ఒకటి మేడం, కంప్లీట్ ఇక్కడ ఎంచుకోవడం జరిగింది. మన గుత్తి టౌన్ డెవలప్మెంట్ కోసమే డబ్బులు కూడా వచ్చాయని చెప్పి అక్కడ అనౌన్స్ కూడా చేయడం జరిగింది సార్.
నేను గుత్తికోట కానీ గుత్తి
సో ఒక కాదు మేడం, ఆ కోట డెవలప్మెంట్కి వస్తే జనాలకు కూడా ఇంప్రెషన్, మంచి ఇంప్రెషన్ వస్తుందనే ఉద్దేశంతోనే మేడం.
క్లారిఫై గుత్తికోటలో మేము మీరన్నీ ఇక్కడికి వచ్చి కానీ పుట్టి పెరిగిందని పెట్టి నీళ్ళు పుట్టినీళ్ళు నాది ఇక్కడ.
Madam
గుత్తికోట గురించి నేను మాట్లాడలేదు.
okay madam.
అభివృద్ధి గుత్తికోట అంటే మేము ఉంటాం.
ఆ కోట అప్రోచ్ రోడ్డు, కోట అప్రోచ్ రోడ్డు మేడం అది.
నేను అనింది ఏమి, ప్యాచ్ వర్కులకి మేము అమౌంట్ శాంక్షన్ చేసాం, అన్ని చేసాం. అంటే అధికారులు వస్తున్నప్పుడు మాత్రమే మీకు పనులు కనిపిస్తాయా అని అడుగుతున్నాను.
అలాగా మేడం, అత్యవసరం అంటే బీటీ ప్యాచ్ అయితే ఒక రోజు వేయించుకున్నాం.
అంటే మేము అడిగినప్పుడు అత్యవసరం కాదా sir?
అన్నదాంట్లో సీసీ ప్యాచ్ మేడం. Madam CC patches madam, ఇవి బీటీ ప్యాచెస్ మేడం, అంతే మేడం.
అంటే కరెక్ట్ వస్తున్నారు, ఇంతకుముందు కనిపించలేదా అవి?
తేడా
ప్యాచెస్ కంప్లీట్ కావాలి సార్, ప్యాచెస్.
అంతకుముందు కనిపించలేదా చెప్పండి?
అంటే అందరూ అదే మేడం ప్రోగ్రామ్ అందరూ బయట ఊళ్ళు అందరూ వస్తారనే ఉద్దేశంతో అలా చేస్తాం.
ప్రజలే కదా తిరుగుతున్నారు. యోగా అంటే ఎట్లంటే గౌరవనీయులకు చిన్న ఇది.
మా వార్డులలో పనులు ఉన్నాయి కదా సార్.
అది ఒక పార్టీ.